Hello friends, welcome to my channel. Today latest update వచ్చేసరికి నిన్న ఏపీ గవర్నమెంట్ ఏపీ క్యాబినెట్ సమావేశం అనేది జరిగింది. దాంట్లో రైతులకు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. దాని గురించి వాళ్ళు తెలుసుకుందాం. త్వరలో సంక్రాంతి ఉంది. సంక్రాంతి అంటేనే రైతుల పండగ. కొత్త ధాన్యాలు అన్నీ ఇంట్లో పెట్టుకుంటారు. ఈ సంక్రాంతి సందర్భంగా అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతులకి ఇరవై వేలు జమ చేయాలని నిన్న క్యాబినెట్ ఆమోదం తెలిపింది. అంటే ఆంధ్రప్రదేశ్లోని ప్రతి రైతులకి ఆర్థిక సహాయం కింద గవర్నమెంట్ సంవత్సరానికి ఇరవై వేలు ఇవ్వనుంది. తొలి విడత డబ్బులను ఈ సంవత్సరం సంక్రాంతికి విడుదల చేసేటట్టు నిన్న క్యాబినెట్లో ఆమోదం తెలిపారు. ఇది రైతులకు మంచి శుభవార్త అనే చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.